హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము Narayanpet Pattu అండ్ Mangalagiri పట్టులో ఉన్న వెరైటీస్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి నారాయణపేట పట్టులో పింక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా చెక్స్ ఉంటాయి, all over double checks, double lines box checks వచ్చాయి. చెక్స్ మధ్యలో బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ బుటీ వచ్చింది సిల్వర్తో. బార్డర్ వచ్చేసి మనకి గట్టి border, two sides Kanchi border స్టైల్లో వచ్చింది. మధ్యలో కడి బార్డర్ వచ్చి దానిపైన డిజైన్ వచ్చింది రెడ్ కలర్ తోటి. బార్డర్ పైన టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది. పళ్ళు ఇలా ప్లెయిన్గా టిష్యూ పళ్ళులాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి red colour plain blouse, two sides border ఉంటుంది. ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుందండి. ఈ sari price eleven thousand rupees. Same ప్యాటర్న్లో ఇంకొక కలరు గ్రీన్ కలర్ అండి. మన లీఫ్ గ్రీన్ కలర్ లాగా ఉంది, లైట్ లీఫ్ గ్రీన్ కలర్, లేదంటే ప్యారెట్ గ్రీన్ కూడా అనొచ్చు. సేమ్ డిజైన్ ఇలా బాక్స్ లాగా చెక్స్ వచ్చాయి మొత్తము. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, రెడ్ కలర్ బార్డర్. బాక్స్లో మధ్య మధ్యలో బూటీస్ వచ్చాయి, ఫ్లవర్ బూటీస్, చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. పళ్ళు వచ్చేసి టిష్యూ పళ్ళు వస్తుంది. Blouse red colour plain blouse, two sides border ఉంటుంది. ఈ sari price eleven thousand rupees. నారాయణపేటలోనే ఇంకొక డిజైన్ అండి. ఇంతకుముందు చూసిన శారీస్కి చెక్స్తో వచ్చింది, ఇది ప్లెయిన్ ఉంటుంది. రాయల్ బ్లూ కలర్కి red colour combination, two sides same border ఉంది. మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ బుటీస్ వచ్చాయి సిల్వర్తో ఫ్లవర్ బుటీస్. ఈ శారీ కూడా బార్డర్ పైన టెంపుల్స్ వచ్చాయి. పళ్ళు సేమ్ పళ్ళు ఉంటుంది వీటికి, టిష్యూ పళ్ళు. ఇలా మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చేసి మనకు బా పళ్ళు వస్తుంది, జరీతో టిష్యూ లాగా వచ్చింది. Blouse red colour plain blouse వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది.
ఈ sari price ten thousand seven fifty అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, మెజంతా కలరు, లేదంటే లైట్ వైన్ కలర్ కూడా అనొచ్చు. దీనికి కూడా red colour combination, two sides same border ఉంటుంది. శారీ అంతా మధ్యలో సిల్వర్ బుట్టి ఉంటుంది, ఫ్లవర్ బుట్టి. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price ten thousand seven fifty rupees. ఇవి నారాయణపేటలో ఉన్న డిజైన్స్ అండి, వెరైటీస్. నా ఇప్పుడు మంగళగిరిలో ఇది మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి. లైట్ వెయిట్ ఉంటుంది. బాటిల్ గ్రీన్ కలరు, పైవైపు చిన్న బార్డర్ ఉంటుంది, కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్ పైన చిన్న టెంపుల్స్ వస్తాయి. శారీ అంతా పెద్ద పెద్ద గళ్ళు ఉంటాయి. పళ్ళు చిన్నగా ఇలా ఇట్లా రెండు వైపులా కొంచెం పెద్ద చెక్స్ వచ్చేసి మధ్యలో బాక్సెస్ అన్ని బాక్స్ వస్తాయి. బ్లౌజు ఇలా అడ్డం లైన్లతో బ్లౌజ్ ఉంటుంది. ఒకవైపు చిన్న బార్డరు, ఒకవైపు పెద్ద బార్డర్ ఉంటుంది బ్లౌజ్ కూడా. బ్లౌజ్ కావాలంటే ఇదే వేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్గానే మనం డిఫరెంట్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు. ఈ sari price four thousand five hundred rupees. Same ప్యాటర్న్లో ఇంకొక కలరు, పిస్తా గ్రీన్ కలర్, సేమ్ బాక్స్, అన్నీ సేమ్ డిజైన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా four thousand five hundred rupees. Mangalagiri పట్టులో ఇది ఇంకొక వెరైటీ అండి. దీనిలో బాక్సెస్ అనేది చాలా పెద్ద పెద్దగా వస్తాయి. డిజైన్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. ఇది పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, టెంపుల్ వస్తుంది బార్డర్ పైన చిన్న టెంపుల్ వస్తుంది. కింది వైపు ఇలా కంచి బార్డర్ వచ్చేసి పైన కింద పికాక్స్తో వస్తుంది బార్డర్, మధ్యలో ప్లెయిన్ కడ్డీ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన దీనికి కూడా చిన్న చిన్న టెంపుల్స్ వస్తాయి. పళ్ళు మంగళగిరి అన్నిటికీ సేమ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా కంటిన్యూషన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price five thousand rupees. Mangalagiri పట్టులో ఇంకొక వెరైటీ, రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్.
పైవైపు ప్లెయిన్ కడ్డీ బార్డర్ వస్తుంది. కింది వైపు ఇలా పెద్దగా కంచి బార్డర్లోనే ఇంకా పెద్ద బార్డర్ వస్తుంది. పికాక్స్ వచ్చేసి మధ్యలో పెద్దగా వచ్చింది, ఖాళీగా మన కడ్డీ బార్డర్ అనేది పెద్దగా వచ్చింది. పైన చిన్న ఫ్లవర్ డిజైన్తో టెంపుల్స్ వచ్చాయి. వాటి పైన కింద కూడా మనకి డార్క్ పింక్ కలర్ తోటి లైన్ వచ్చింది, ఇలా రిబ్బన్ అంచులాగా. మధ్యలో మొత్తం బాక్సెస్ ఉన్నాయి. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ పింక్ కలర్ పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా మొత్తము ఇలా గళ్ళు వచ్చాయి, అటు ఇటు జరీ లైన్ ఉంది. బ్లౌజ్ ఓన్లీ అడ్డం లైన్స్ వచ్చాయి. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు పెద్ద బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price six thousand rupees. ఇవండి ఈరోజు ఉన్న న్యూ వెరైటీ narayanpet Pattu మరియు Mangalagiri Pattu లో ఉన్న వెరైటీస్. ఈ శారీస్లో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే ఇక్కడ అవైలబుల్ మీకు వీలైన వాళ్ళు మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number one six two four అండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. కావాలనుకున్న వాళ్ళకి వీడియో కాల్లో కూడా చూపిస్తాము. మీరు ఎలా అయినా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.